పాత తుంగపాడు గ్రామంలో పుట్టిన మరుకుర్తి తాతారావు గారి కుమారుడు మరుకుర్తి శ్రీనుగారు ఇంటర్ పూర్తి చేసుకుని తదుపరి విద్య కోసం అన్వేషిస్తున్న సమయంలో అదే గ్రామంలోని మూసివేయబోతున్న ఒక చిన్న ప్రైవేట్ పాఠశాలను ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఎనిమిది తేదీన తీసుకోవటం జరిగింది. అప్పటికి ఈ పాఠశాలలో నలభై మంది విద్యార్థులు, ముగ్గురు ఉపాధ్యాయులు మాత్రమే ఉండేవారు. ఇలా ఈ పాఠశాలను నాలుగు సంవత్సరాలు ఒక చిన్న ఇంట్లోనే నడపటం జరిగింది. క్రమక్రమంగా విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉండడం వల్ల ఈ పాఠశాలను ఒక విశాలమైన ఆహ్లాదకరమైన ప్రాంగణంలోకి మార్చటం జరిగింది. ఈ ప్రదేశానికి మార్చినప్పటి నుండి ప్రతి సంవత్సరం విద్యార్థుల సంఖ్య, ఉపాధ్యాయుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ప్రతి విద్యార్థికి పరిపూర్ణ విద్య అందించే తరుణంలో విద్య ఒక్కటే కాకుండా సహపాఠ్య కార్యక్రమాలు ఉండాలనే ఉద్దేశంతో స్మార్ట్ క్లాసులు, yoga, karate, Bharatanatyam, N C C, quiz, games నిర్వహించడం కేవలం మదర్స్ శ్రీ సత్యసాయి విద్యానికేతన్లో మాత్రమే జరుగుతుంది. ఈ ప్రత్యేక శిక్షణకు ఎటువంటి ఫీజు లేకుండా ఉచితంగా నేర్పించడం జరుగుతుంది. గోదావరి టాలెంట్ టెస్ట్ పేరిట శిక్షణ ఇచ్చి పోటీ పరీక్షలకు పంపించి రాష్ట్ర స్థాయిలో ఎన్నో అవార్డులను, సర్టిఫికెట్స్ను పొందడం జరిగింది. ఆడపిల్లలు అందరూ విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో శ్రీను గారు ఆరవ తరగతి, ఏడవ తరగతి బాలికలకు ఉచిత వాహన సౌకర్యం కల్పించడం జరుగుతుంది. నలభై మంది విద్యార్థులు, నలుగురు ఉపాధ్యాయులు ఉన్న మదర్స్ శ్రీ సత్యసాయి విద్యానికేతన్ పాఠశాల ఇప్పుడు మూడు వందల మంది విద్యార్థులు, పదహారు మంది ఉపాధ్యాయులు, నలుగురు నాన్ టీచింగ్ స్టాఫ్ వరకు, అలాగే ఆటోతో మొదలైన విద్యార్థుల ప్రయాణం ఒక మినీ వ్యాను, బస్సు వరకు చేరింది. ఇంటర్ పూర్తి చేసుకున్న ఒక విద్యార్థి మనస్తత్వం, వారి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయో మన అందరికీ తెలుసు. అభివృద్ధి చెందాలన్నా అదే వయస్సు, చెడు మార్గాల్లోకి వెళ్లాలన్నా అదే వయస్సు. అలాంటి వయస్సులో ఉన్న మన శ్రీనుగారు మంచి మార్గాన్ని ఎంచుకుని ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి తన విద్యను కొనసాగిస్తూ పాఠశాల దినదినాభివృద్ధి చెందటంలో ఆయన కృషి అభినందనీయం. ప్రార్థించే పెదవులు కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మదర్ తెరిసా గారి ఆశయాన్ని స్ఫూర్తిగా తీసుకుని మదర్ తెరిసా ఫౌండేషన్ స్థాపించి ప్రతి సంవత్సరం చాలామంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించటంతో పాటు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సేవా కార్యక్రమాలతో పాటు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంగవైకల్యం అనేది శరీరానికి కాని మనస్సుకు కాదు. తన శ్రమే పెట్టుబడిగా సేవనే లక్ష్యంగా చేసుకుని అవిరామంగా కృషి చేయటంలో తన అంగవైకల్యాన్ని సైతం లెక్క చేయకుండా పది సంవత్సరాలు విజయ పదంలో నడిపిస్తున్నారు. ఈ విజయంలో తన కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంతో కృషి చేశారు. ప్రతిరోజు మీలో ఒక కొత్త ఆలోచన ఉద్భవించాలని, శ్రీనుగారు వేసే ప్రతి అడుగు మరిన్ని విజయాలకు నాంది కావాలని మనమందరం కోరుకుందాం.